Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి పకోడీ అండి. ఎప్పుడూ చేసుకునేలా ఆనియన్ పకోడీ కాదు, పాలకూర పకోడీ. చాలా క్రిస్పీగా, టేస్టీగా, కమ్మగా అనిపిస్తుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. పాలకూరని డైరెక్ట్గా కర్రీ ప్రిపేర్ చేసి పెడితే పిల్లలకి, చిన్నపిల్లలకి ఆ స్మెల్ అనేది పడదు, నచ్చదు అంటూ ఉంటారు. కానీ నేను చూపించిన ప్రాసెస్తో ఒకసారి పకోడీ చేసి పెట్టండి. పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ టీ టైంలో స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి కూడా చేసి పెట్టవచ్చు. 10 నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే, అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పాలకూర కట్టని తీసుకుని దాని వేర్లను కట్ చేసుకుని ఎక్కువగా వాటర్ అనేవి పోసి 3-4 సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇసుక అనేది ఉంటుంది, అదంతా శుభ్రంగా పోయేంత వరకు బాగా కడిగి జల్లెడలో పెట్టుకుని వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేలా ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్రని, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుని మిక్సీ జార్కి మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా అక్కర్లేదండి, కొంచెంగా నలిగితే సరిపోతుంది. ఈ విధంగా కచ్చపచ్చగా దంచి తీసుకోండి. పాలకూరని శుభ్రంగా కడిగి జల్లెల్లో పెట్టుకున్నాం కదా, వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేసిన తర్వాత ఆకుల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. కాడల్ని పక్కన పెట్టేసుకోండి. ఆకులతో మాత్రమే మనం పకోడీ చేయబోతున్నాం. కాడల వరకు కట్ చేయకుండా ఆకులు మాత్రమే కట్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయక్కర్లేదండి, అలాగని మరీ పెద్ద ఆకులుగా కూడా ఉంచకూడదు. కొంచెంగా కట్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని గిన్నెలోకి వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకోండి. 1 టీ స్పూన్ వాము వేసుకోండి. శనగపిండి రెసిపీస్లో వాము అనేది వేసుకుంటే డైజెషన్ త్వరగా డైజెస్ట్ అయిపోతుంది ఫుడ్ అనేది. అలాగే కొంచెంగా వంట సోడా కూడా వేసుకుని ఒక 3/4 కప్పు వరకు శనగపిండిని, 1/4 కప్పు వరకు బియ్యపు పిండిని వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అల్లం పేస్ట్లో కలిసేంత వరకు విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా కలపండి. ముందుగా పొడి ఇంగ్రీడియంట్స్ కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కొంచెం చిక్కగానే కలపండి, మరీ జారుగా కలపకూడదండి.
నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ కలిపినట్లయితే పిండి అనేది జారుగా అవ్వకుండా మనం పకోడీ చేసుకోవటానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ విధంగా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకుల్ని పిండిలో వేసేసుకోండి. మనం వేసిన అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఘాటుతోనే పకోడీ అనేది టేస్టీగా ఉంటుందండి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అంటే కొంచెంగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో పాలక్ పకోడీ అయితే కలర్ఫుల్గా కనిపించడం కోసం కొంచెంగా ఫుడ్ కలర్ని, రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తూ ఉంటారు. మనం ఇంట్లో హెల్తీగా హైజీనిక్గా చేసుకుంటున్నాం కాబట్టి ఫుడ్ కలర్ అనేది వేయకుండా ఇలా పిండిని కరెక్ట్గా కలిపి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి కళాయి స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కొంచెం కొంచెంగా కలిపి పెట్టుకున్న పిండిని కళాయిలో వేస్తూ పకోడీలాగా వేసుకోండి. ఒకవైపున క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేస్తూ గరిటెతో మొత్తం అన్నీ కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఈ పాలకూర పకోడీ అనేది టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా యాడ్ చేసి ఒకసారి ఈ ప్రాసెస్తో కుక్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే ప్రాసెస్తో మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్కి పట్టినన్ని పకోడీలు వేసుకోండి. మనం పప్పు సాంబార్ చేసుకుంటున్నప్పుడు సైడ్ డిష్గా కూడా ఈ పకోడీని కుక్ చేసి సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే ఈవినింగ్ టీ టైంలో పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి కూడా పదే 10 నిమిషాల్లో అప్పటికప్పుడే ఈ రెసిపీని కుక్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్తో టేస్టీగా హెల్తీగా పాలకూర పకోడీ రెడీ అయిపోయింది కదా. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఒక్కసారి మీరు కూడా కుక్ చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి రెసిపీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. నచ్చిన రెసిపీస్ని మీరు కూడా కుక్ చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.